ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెబుతారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడలేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. మా వీడియోస్ చూసి మా రిలేటివ్స్ ఈ గురువుగారిని ఒకసారి కాంటాక్ట్ అయ్యారండి. వారికి మంచి ఫలితం అనేది వచ్చిందండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నమ్మితే గనక అంతా. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఇక్కడ ఉన్న ఒక నెంబరు తాకమ్మా, గురువారం రోజున పెద్ద శుభవార్త వింటావు తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఫ్రెండ్స్, తమ్మనేలు చూశారు కదండి, అక్కడ త్రీ సిక్స్ నైన్. మీరు ఒక నెంబర్ అయితే బాబాగారిని స్మరిస్తూ మనసులో అనుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా అయితే త్రీ నెంబర్ అండి. త్రీ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా చెబుతున్నారు ఫ్రెండ్స్. తల్లి, ఎవరైతే త్రీ నెంబర్ ఉన్న కలిసాన్ని తాకారో బిడ్డ, నీకు అన్యాయం జరగనివ్వను. నీకు ఎప్పటికైనా న్యాయమే జరుగుతుంది. ఖచ్చితంగా నీకు న్యాయం జరిగేలా నేను చూస్తాను తల్లి. నీకు రాసిపెట్టి ఉన్నదంతా నీ చెంతకు చేరుతుందమ్మా. నీకు చేరవేసే బాధ్యత నాది. ఆలస్యం అయిందని కంగారు పడవద్దు. ఏది జరిగినా మన మంచి కొరకే అని అనుకో తల్లి. అది నీకు ముందుగా రావటం నీకు మంచిది కాకపోవటం వల్ల ఆలస్యమయ్యింది. ఇప్పుడు నీవు నా దగ్గర అడిగింది నీకు చేరేందుకు మంచి సమయం అయినందువల్ల నేను నీకు రాసిపెట్టి ఉన్నదంతా కూడా నీకు ఇచ్చేందుకు సిద్ధం చేశాను బిడ్డ. ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, మీలో ఎవరైనా సరే వారికి రావాల్సింది ఏదైతే ఉందో దానిని వారికి అందించే తీరుతాను. ఇప్పటి వరకు కూడా నువ్వు అన్నీ చెడు ఫలితాలే అనుభవించావు. కానీ ఇక నుంచి అన్నీ మంచి ఫలితాలే అనుభవిస్తావు తల్లి. అందుకే ఇప్పుడు నీకు మంచి ఫలితాలను ఇస్తున్నాను. స్వీకరించు, సంతోషంగా జీవించు. జీవితంలో మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది.
మంచి జరిగినప్పుడు ఆనందంతో పొంగిపోవటం, చెడు జరిగినప్పుడు బాధతో కృంగిపోవటం చేయకూడదు. వెలుగు చీకటిలాగే ఇవి కూడా సర్వసాధారణమని గుర్తుంచుకోవాలి తల్లి. కాబట్టి నీ చెడు రోజులన్నీ ముగిసిపోయాయమ్మా. నీ జీవితంలో ఆనందకరమైన రోజులు వస్తున్నాయి. ప్రతిరోజు కూడా నా నామాన్ని జపిస్తూ మనశ్శాంతిగా, ధైర్యంగా, సంతోషంగా ఉండు తల్లి. నీకు నీ కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు నేను ప్రసాదిస్తున్నానమ్మా. ఇకపై మీరంతా కూడా సంతోషంగా కలిసి ఎంతో ఆనందంగా జీవిస్తారు. నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి అని అయితే మన బాబా గారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు ఆరవ నెంబర్ అండి. ఆరవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నీ బాబా తండ్రి నీ కోసం ఒక మంచి వార్త తీసుకువచ్చానమ్మా. అది ఏమిటి అంటే నీ బాధ తీర్చటానికి ఒక మందులా పనిచేస్తుంది తల్లి. ఎన్నో రోజుల నుంచి నీ జీవితాన్ని, నిన్ను, నీ మనసుని ఒక విషయం కష్టపెడుతుంది కదా. నీ జీవితాన్ని నీకు అప్పగిస్తున్నాను తల్లి. నిన్నే నమ్ముకున్నాను కదా బాబా, ఎందుకు నాకు ఇంత బాధని మిగిల్చావు? నాకు నమ్మకం పోతుంది బాబా అన్న సమయంలో ఇది ఒక బలాన్ని నీకు సంతోషాన్ని ఇచ్చే వార్తలా ఉంటుంది తల్లి. ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో వారు నీ దగ్గరికి వస్తారమ్మా. వారు ఎప్పుడు వస్తారో, ఏ వారం వస్తారో నీకు తెలుసా తల్లి? ఇది వింటే నీకు తప్పకుండా అర్థమవుతుంది. జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు, జీవితమే ఆ వ్యక్తి అని అనుకున్నప్పుడు ఆ జీవితం దూరమైంది అని ఎంతగానో వేదన పడ్డావు, బాధపడ్డావు. నిద్ర తిండి లేకుండా ఆ వ్యక్తి కోసం కళ్ళు కాయలు కాసేలా చూశావు. ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసు తల్లి, నీ జీవితంలో సంతోషంగా జరగవలసిన సమయం తల్లి ఇది. అనుకోని కారణాల వల్ల మీ ఇద్దరికీ బాధని కలిగించింది కాలం. వాళ్ళు నిన్ను పూర్తిగా అర్థం చేసుకుని నీ గురించి, నీ జీవితం గురించి వాళ్ళకి అర్థమయ్యేలా చేశాను తల్లి. నీ ఎన్నో రోజుల కోరిక ఎప్పుడు తీరబోతుంది తల్లి. అది ఎప్పుడు తీరబోతుందో తెలుసా అమ్మా? ఈ గురువాకు ఇస్తున్న బాబాకి ఇష్టమైన రోజు గురువారమే తల్లి. గురువారం వస్తుంది, ఆ రోజున నీకు తెలుస్తుంది తల్లి. నీ బాబా తండ్రే ఇదంతా చేశాడు అని నీకు అర్థమవుతుంది తల్లి. నా జీవితం ఇంతే అన్న సమయంలో నీకు కావలసిన వ్యక్తిని నీ దగ్గరకు చేరుస్తున్నానమ్మా. ఇక నుంచి నీకు కష్టం నుంచి వచ్చే కన్నీరు రాకూడదు. నీ కళ్ళల్లో ఆనంద కన్నీరు మాత్రమే రావాలి తల్లి. నీకు ఆనందం కలిగించాను అని చెప్పటానికి కష్టాలను ముందు కలిగించావా బాబా అని అనుకోవద్దమ్మా. ఏ బంధమైనా సరే నీతో ఉన్నా లేకపోయినా నీ సాయి బంధం మాత్రం నీతోనే ఉంటుంది తల్లి. ఎవరు నిన్ను వదిలేసినా నీ బాబా మాత్రం నీ చెయ్యి వదలడు తల్లి. ఈ విషయం నీకు ఎన్నోసార్లు చెప్పాను. కొన్ని రోజులుగా నా మీద నమ్మకం అనేది తగ్గింది తల్లి.
బాబా చెప్పేది నీ చెవుల దాకా చేరింది కానీ నీ మనసు దాకా చేరలేదు తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, నువ్వు నా బిడ్డవు కదమ్మా. నువ్వు కోరిన కోరికలన్నీ నేను తీరుస్తానమ్మా. నువ్వు ఏది అడిగినా సరే తప్పకుండా ఇస్తానమ్మా. ఎవరైనా సరే నా దగ్గరికి వచ్చి అడిగిన వారికి ఉట్టి చేతులతో పంపనమ్మా. కాబట్టి నీకు ఇష్టమైన బంధం ఈ గురువారం రోజు నిన్ను కలిసేలా చేస్తానమ్మా. నీ బాబా మాట నమ్ముతావు కదమ్మా. నీకు హెచ్చరికగా కొన్ని విషయాలు కూడా చెబుతాను తల్లి. అవి ఏమిటి అంటే, ఈసారి నీ దగ్గరికి చేరిన బంధాన్ని అవమానించవద్దు, అశ్రద్ధ చేయవద్దు, దూరం చేసుకోవద్దు. జీవితంలో ఎవరికీ చెప్పలేని కొన్ని విషయాలు ఓపికతో ఇముడ్చుకోవాలమ్మా. అనవసరమైన కోపం బంధాన్ని, స్నేహితులని దూరం చేస్తుంది. పరిస్థితి మళ్ళీ తెచ్చుకోవద్దు తల్లి. చేరిన బంధం ఇన్ని రోజులు ఎందుకు దూరమైంది అని ఒక్కసారి గుర్తు చేసుకో తల్లి. ఎందుకు ఇన్ని రోజులు నా దగ్గరకు రాలేదు అని నువ్వు తెలుసుకో. అప్పుడే నీకు అర్థమవుతుంది నిన్ను చేరిన బంధాన్ని ఎలా కాపాడుకోవాలి అని. నీకు నచ్చిన బంధాన్ని దురుసుగా మాట్లాడి దూరం చేసుకోవద్దు తల్లి. తర్వాత బాధపడవద్దు. ఆ బాధని నువ్వు భరించలేవమ్మా. నువ్వు భరించలేని బాధ నీ బాబాకి తెలుస్తుందమ్మా. అందుకే నిదానంగా నెమ్మదిగా ఉండు. నీకైన వ్యక్తి నిన్ను కోరుకుంటూ నీ దగ్గరికి వస్తాడు. వాళ్ళు చెప్పింది కూడా పూర్తిగా విని అర్థం చేసుకో తల్లి. నీ కోపంతో వాళ్ళని దూరం చేసుకోవద్దు. ఆవేశంతో వారిని బాధపెట్టి తర్వాత నువ్వు పశ్చాత్తాపడవద్దు. అలా చెయ్యకు. ఓపికగా ఉండు. ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి అడుగు వెయ్యి. ఆలోచించు. ఏమి చేస్తే నీ బంధం బలపడుతుందో అదే చెయ్యి తల్లి. జీవితం చక్కగా సాగాలి అంటే అది నీ చేతుల్లోనే ఉంటుందమ్మా. బంధానికి విలువ ఇచ్చి నువ్వు ఓపికగా ఉంటే ఎప్పుడూ కూడా నీకు ఇష్టమైన బంధం నీకు దూరమవదు తల్లి. అనవసరంగా బంధాన్ని దూరం చేసుకుని వీళ్ళు అలా అన్నారు, వాళ్ళు ఇలా అన్నారు అని నువ్వు అనుకోవద్దు తల్లి. చెప్పాను కదమ్మా, నీ కోసం నీకు ఇష్టమైన వారిని నీ వద్దకు చేరుస్తాను అని. నీ దగ్గరకు చేరిన బంధంతో నువ్వు సంతోషంగా ఉండమ్మా. నీకు కోపం వచ్చినప్పుడు నీ మనసును శాంతపరచటానికి నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉంటాడు తల్లి. బాబా ఉండగా నీకు భయం ఎందుకమ్మా? నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు ఆరవ నెంబరు ఉన్న కలశాన్ని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు తొమ్మిదవ నెంబరు ఉన్న కలశాన్ని తాకిన వారి గురించి అండి. తల్లి, ఎవరైతే తొమ్మిదవ నెంబరు తాకారో తల్లి, నీకున్న కష్టాలన్నీ తొలగిపోయి నీ అవసరానికి ధనం అందేలాగా చేయగలిగే ఒక మహత్తరమైన పరిహారం నీకు చెబుతాను. అది నువ్వు శ్రద్ధగా పాటించి చూడు. నెల రోజుల లోపల నీకు నువ్వు కోరుకున్న దానికంటే ఎన్నో రెట్లు ధనం అందుతుంది. అంతేకాకుండా ఎప్పుడూ కూడా మీ ఇంట ధనానికి లోటు ఉండదు తల్లి. అలాగే ఇప్పటి వరకు నిన్ను పట్టి పీడిస్తున్న అన్ని బాధలు తొలగిపోతాయి. ముఖ్యంగా అప్పుల బాధలు అన్నీ తొలగి ఆరోగ్యం చేకూరుతుంది. ఇక నుండి నువ్వు కోరుకున్నవన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకోగలుగుతావు. ఈ పరిహారానికి ఎంతో మహత్తర శక్తి ఉంది తల్లి. అందుకనే నీ అష్టకష్టాలు పడుతున్న నిన్ను చూసి నీకు తెలియచేస్తున్నానమ్మా. దీనివల్ల నువ్వు పొందే ప్రయోజనం వెలకెట్టలేనిది. ఈ పరిహారం ద్వారా నువ్వు కనీ విని ఎరుగని మంచి స్థాయికి ఎదుగుతావు. ఆ పరిహారం ఏమిటో చెబుతాను, విని తెలుసుకో తల్లి. ఒక రాగి చెంబు తీసుకుని ఆ చెంబుకు మూడు వైపులా గంధం, పసుపు, కుంకుమ బొట్లు పెట్టాలి. దాని నిండుగా బియ్యం పోసి రెండు రూపాయలు ఆ బియ్యంలో పెట్టాలి. నువ్వు కోరుకుంటున్న కోరిక ఏమిటో ఒక తెల్ల కాగితం మీద రాసి ఆ చెంబులో ఉంచాలి. ఆ చెంబుని పూజా మందిరంలో ఉంచి నీకు ఇష్టమైన దైవానికి నీ కోరిక ఏమిటో నివేదించాలి. మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకుని ప్రార్థించాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండు. మీ పరిస్థితుల్లో మార్పు నీకు స్పష్టంగా తెలుస్తుంది తల్లి. నీ యొక్క నిత్యకర్మలు చేస్తూ అశ్రద్ధ చేయకుండా నమ్మకంగా ఈ పరిహారం పాటించు. నీ సమస్యలన్నీ తొలగిన తర్వాత ఆ బియ్యంతో భోజనం తయారు చేసుకుని మీ ఇంటిలో వారందరూ స్వీకరించండి. నీవు కోరుకున్న కోరికలన్నీ నెరవేరి సకల సుఖాలు భోగభాగ్యాలు కలిగి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో మీ కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి అని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నాను తల్లి అని అయితే మన బాబాగారు తొమ్మిదవ నెంబరు ఉన్న కలశాన్ని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం అందించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.